హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో ఏంటంటే లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా షాపింగ్కి వెళ్దాము అనుకుంటున్నాము అని, బట్ ఆ రోజు అసలు అవ్వలేదన్నమాట షాపింగ్. వెనస్డే వెళ్ళామన్నమాట, వెనస్డే నైట్ ఇక స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే ఫెస్టివల్ వస్తుంది కదా, న్యూ ఇయర్కి కంపల్సరీగా పిల్లలిద్దరికీ నేను బట్టలు అనేది తీసుకుంటాను. ఇప్పుడు ఫెస్టివల్ అనేది ఏముందిలేండి, ఎప్పుడు పడితే అప్పుడు తీసుకుంటున్నారు కదా. నేను చాలా రోజులైందనమాట ఇంకా టెడ్డీకి లెహెంగాస్ తీసుకోలేదు, అందుకని తీసుకుందామని చెప్పి వెళ్తూ ఉన్నాము. అది ఈసారి గాగ్రా తీసుకోవాలి అనిపించింది. థర్టీ ఫస్ట్ నైట్ వేస్తే చాలా బాగుంటుంది కదా, సెలబ్రేషన్స్ చాలా బాగా జరుగు జరుగుతాయి, అందుకని గాగ్రా వేద్దాము అనుకున్నాము. ధనుష్కి తీసుకోలేదు, టెడ్డీకి ఇప్పుడు సెట్ అయింది. ధనుష్కి మళ్ళీ సండే వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చులే, అప్పటికే లేట్ అయిపోయింది అనమాట. సెవెన్ థర్టీ అయింది టైం అయితే మేము స్టార్ట్ అయ్యేసరికి. ఇంకా ట్రాఫిక్ ఉంటుంది కదా బాగా, అందుకని ఫస్ట్ దీవాకి వెళ్ళామండి. ఇది చెన్నై అన్నానగర్లో ఉన్న దీవా అనమాట. ఎక్కువగా టెడ్డీకి గాగ్రా లేకపోతే లాంగ్ ఫ్రాక్లు ఇక్కడ తీసుకుంటాను, బట్ ఈసారి ఏంటంటే కలెక్షన్ అస్సలు బాగాలేదు. చూసాం కానీ నచ్చలేదు. అందులో ఇంకా వాళ్ళు ఏమన్నారంటే హై స్టైల్ అని ఉంటుందన్నమాట, వేరే షాపు వీళ్ళదే, అది కూడా ఆపోజిట్లో ఉంటుంది, అక్కడికి వెళ్ళండి అన్నారనమాట. ఎక్కువ కలెక్షన్ లేదు, one and half year two years back ఏదైతే కలెక్షన్ ఉందో అవే చూపిస్తున్నారు రిపీట్గా, అందుకని వద్దనుకొని హై స్టైల్కి వచ్చాం మళ్ళీ. నీ సైజు ఉంటే బాగుంది కదా, చూడు దగ్గరికి వెళ్ళి చూడు, చిన్న సైజ్ కదా, బాగుంది కదా ఇది కూడా, నైస్.
నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టి
లాస్ట్ సైజా?
ட்ரை பண்ணி பாருங்க. டாப்பு பாட்டம் ரெண்டுமே சைஸ் ஃபிட் ஆகுதா பாருங்க.
ఓకే ఓకే,
పడుతుంది.
పడుతుందా?
ఏ
చూద్దాం పా, ట్రైల్ వేసి. బాగుందంటావా? ఇంకో మోడల్ చూపించుతావా?
ఇంకా చూద్దాము.
సైజ్ చెక్ చేసుకుంటారా? దాంట్లో కరెక్ట్ అయిన సైజు మోడల్.
ఫోటో తీస్తా ఉండు.
ఏంటమ్మా?
Next bag.
Colour బాగాలేదు కదా,
ఇది వీడియోలో కనిపించేదానికన్నా రియల్ లైఫ్లో బాగుంది కలర్. ఇది సేమ్ ఉంది కలర్. ఇది కొంచెం ఎక్కువ వైట్ కనిపిస్తుంది కానీ యాక్చువల్గా ఇది కొంచెం క్రీమ్ కలర్.
బాగుంది, చాలా బాగుంది.
ఏ ఇది కూడా వచ్చిందా? నేను చూడలేదు ఇది.
ఉంది బట్ ఇలానే బాగుంటుంది కదా.
బాగాలేదు. ఇది బాగుంది.
బాగుంది చూడు. అందులో ఈ బ్యాగ్స్ కూడా బాగున్నాయి. నేను లైట్ కలర్స్ వేస్తే బాగుంటుంది మోడల్.
పేస్టల్
లైట్ కలర్స్ బాగుంటాయి.
ఇది చూడు, ఇది కూడా అంతే పేస్టల్ కలర్స్. అండ్
ఆ కలర్ బాగా
ఇది కొంచెం బాగాలేదు.
ఇది ఇష్టమే కానీ కలర్ ఎప్పుడు అనుకుంటూ ఉంటా, బట్ ఎప్పుడు తీసుకోలేదు.
ఇది కూడా అంతే, వీడియో కన్నా రియల్ లైఫ్లో వేరే కలర్.
చాలా బాగుంది. ఎక్కువ ఉన్నాయి జిప్స్, నేనా సరిపోద్ది.
మేము వేరే పర్స్ వేరే వాళ్ళ పర్స్లో తొంగి చూసేస్తున్నాం.
వేరే వాళ్ళు ఏం కాదు, కొంటే మంది అవుతుంది, లేకపోతే లేదు.
కొనకపోతే మనది కాదుగా. ఇక్కడ చూడండి బ్యాగ్స్ కూడా ఉన్నాయి. నాకు యాక్చువల్లీ ఈ కలర్ నచ్చింది. అండ్ then ఈ కలర్ కూడా బాగుంది. This is so big guys.
Piece ఏదైనా డ్యామేజ్ చేంజ్ பண்ணலாம் అనుకుంటాను.
అమ్మా ఇది చూడు, ఇది చూడు
ఇంకదా ఎక్కడి నుంచి తీసాం?
ఇక్కడ.
చలో చలో.
ఇంకెళ్దాం. చూడు ఫిష్ డ్రెస్, సీట్ బెల్ట్.
ఏ సీట్ బెల్ట్ డాడీ
చీకటి ఉంది, లైటింగ్ లేదు. నచ్చిందా టెడీ డ్రెస్?
సూపర్ ఉంది.
బాగుందా?
ఇప్పుడు మనకేం దొరకలేదు. దీవాలో బాగుంటుంది అనుకున్నాం, బాగాలేదు.
ఇక్కడ ఎక్కువ కలెక్షన్ లేదు, అందుకని మళ్ళీ హై స్టైల్కి వచ్చాము.
అస్సలు కాదు. మనము ఫైవ్ ఇయర్స్ కాదు, ఫైవ్ ఇయర్స్ కాదు, టూ ఇయర్స్ వెనక్కి వెళ్తే
అదే కలెక్షన్ మళ్ళీ ఉంది, పెద్ద కొత్తగా కొత్త కలెక్షన్ ఏం లేదు.
అదే ఉంది సేమ్. కానీ ఈ మనం ఇప్పుడు తీసుకున్న షాప్ బాగానే ఉంది,
అవునవును.
కొంచెం కలెక్షన్ పర్లేదు.
ఫైనల్లీ టెడ్డీకి అయితే డ్రెస్ తీసుకున్నాము. తీసుకొని స్టార్ట్ అయ్యామన్నమాట.
దివాకి వెళ్ళాం కానీ కలెక్షన్ బాగాలేదు, అందుకని మళ్ళీ హై స్టైల్కి వచ్చి తీసుకున్నాము. బాగుంది డ్రెస్ అయితే, చూడంగానే ఫస్ట్ డ్రెస్ చూడంగానే నచ్చింది, తీసుకుంది.
చాలా బాగుంది.
దివా వాళ్ళదే హై స్టైల్ కూడా.
అదిగో Diva, passing by Diva guys.
అదనమాట. ఇప్పుడు టైం అయితే నైన్ అయింది, చాలా లేట్ అయిపోయింది. బట్ చూడంగానే నచ్చింది డ్రెస్ అయితే తీసేసుకున్నాము. ఇక రేపు సండే ధనుష్కి చూస్తాం అనమాట. ఇప్పుడు హోటల్కి వెళ్ళి డిన్నర్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ అవుతాము. హోటల్లో తీస్తానులేండి వీడియో అయితే మళ్ళీ. బాయ్. హోయ్ హోయ్ హోయ్, తీస్తున్నా వీడియో, కూర్చో. ఇందులో చాట్ చాలా బాగుంటుంది, అన్నానగర్లో ఉందన్నమాట ఈ షాప్ అయితే బాగుంటుంది. టిఫిన్ ఐటమ్స్ ఉంటాయి, చాట్ ఐటమ్ బాగుంటుంది మెయిన్గా.
పానీపూరి మన ముగ్గురికి.
మంచి
పానీపూరి, దైపూరి. నీళ్ళు వేడిగా ఉన్నాయి, నా చేయి తగులుతుంది.
నాకు ఇష్టమైన దైపూరి. ఏంటమ్మా?
నీళ్ళు వేడి ఉన్నాయి, నా చేయి తగులుతుంది.
అయ్యో తీసుకో. పావు బాజీ,
ఇది బాబాయ్ పన్నీర్ పరాటా
పన్నీర్ పరాటా బాగుంటుంది. పన్నీర్ పరాటా చలికాలంలో స్పెషల్ బాగుంటుంది.
ఇక్కడ చాలా స్పెషల్.
నేను చాలా రోజులైంది చేయక కదా పన్నీర్ పరాటా.
ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మంత్స్ అయిపోయింది.
అవును.
నువ్వు పావుబాజీ చేసుకో చాలా రోజులైంది.
చనా మసాలా, పన్నీర్
ఇది చన్నా కర్రీ, కానీ ఇందులో పన్నీర్ కూడా ఉంటుంది, అది నాకు చాలా ఇష్టం.
చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తారులే, బయటికి తెలియదు.
ఇక్కడ కూడా ఉంది
ఇదేమో రైతా, బూందీ అన్న
पानी बोतल एक, ओम पूरी पाव किलो एक।
చాలా వెరైటీగా ఉంది తెలుసా. చాకో పిస్తా ఈ స్వీట్ చూడు.
చాకో నట్స్ ఇలా ఇదా ఇదా ఇదా
యా యా this one
दोनों मिलके कितने?
చాకో పిస్తా మ్యూజల్ మ్యూజల్ baklava, chocolate pista muesli baklava, one piece thirty rupees.
చాలా అంటే వెరైటీగా ఉంది చూడ్డానికి.
Muffins, chocolate muffins and ఇది vanilla mango, no vanilla, vanilla,
Mango mango flavour అండి. ఇదా వెనీలానా? మరి ఎల్లో కలర్ ఉంది.
వెనిలానే అలా.
చూసారు కదండి, మా డిన్నర్ అలాగే షాపింగ్ కూడా అయిపోయి ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Okay, take care, bye.